నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
ఏపీ సీఎం జగన్పై దాడి కేసులో మరో ట్విస్ట్. ఈ కేసులో ఇటీవల అదుపులోకి తీసుకున్న టీడీపీ నేత దుర్గారావును పోలీసులు వదిలిపెట్టారు. కేసుతో ఆయనకు సంబంధం లేదని ప్రాథమిక విచారణలో తేల్చారు. ఈ కేసులో అరెస్టైన సతీష్ రిమాండ్ రిపోర్టులో ఏటూ ప్రోద్బలంతోనే దాడి చేసినట్లుగా పోలీసులు పేర్కొనగా, ఇప్పుడు ఏటూ నిందితుడు ఎవరన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. అటు అవసరమైతే దుర్గారావును మళ్లీ పిలిపిస్తామని పోలీసులు తెలిపారు.
మన డాబాగూడ సెంటర్ టీ క్యాంటీన్ దగ్గర బండి ఆపుకొని దాని మీద నిలబడ్డాను, కూర్చున్నాను నేను. కూర్చుంటే అక్కడికి వచ్చి దుర్గారావు మీరేనా, వేముల దుర్గారావు అని అడిగితే నేనేనండి అంటే, సరే రండి కారు ఎక్కండి కొంచెం పని ఉంది మాట్లాడేది అంటే, సరే ఎక్కడికి వెళ్ళాలని చెప్తాం ఎక్కడని తీసుకెళ్ళారు పోలీసు వాళ్ళు. తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. దేనికి సార్, దేనికి, దేని విషయం అంటే జగన్ గారి మీద దాడి జరిగిన విషయం దాని గురించి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. పోలీసు వారు కూడా మొత్తం అంతా ఇంట్రాగేషన్ మొత్తం మొదలుపెట్టి వాళ్ళకి తెలిసింది ఏంటంటే నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళకి కూడా అర్థమైంది. అర్థం అవడం వల్ల వాళ్ళు కూడా నన్ను నిర్దోషిలా భావించి తీసుకొచ్చి మా ఇంటి దగ్గర అప్పచెప్పి మా ఫ్యామిలీతో సంతకాలు చేయించుకున్నారు.
ఇప్పుడు ఎవరు?